హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు నేను వంకాయ కర్రీ చేస్తున్నానండి. అంటే వేపుడులాగా, ఫ్రై లాగా, అంటే ఏ పీస్కి ఆ పీస్ వస్తుందన్నమాట. అంత బాగా, చాలా బాగా వస్తుంది. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం పావు కేజీ వంకాయ, ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక బౌల్ తీసుకొని ఇందులో కొంచెం వాటర్, అదేవిధంగా కొంచెం సాల్ట్. ఎందుకంటే వంకాయ ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసుకోవడం వల్ల మనకి వగరు రాకుండా ఉంటుంది కదా. మనం ఏమైతే ఇప్పుడు వంకాయలన్నింటినీ మీడియం సైజ్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వంకాయలు చూసారా, మధ్యలో నల్లగా అలా వచ్చేసాయి, అంటే ఇవి కొంచెం కంట్ర వస్తుందన్నమాట. మీరు బాగున్నాయి అనుకుంటే వాడండి, లేదంటే తీసేసుకోండి. ఆ విధంగా అన్నీ మీడియం సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. నేను ఆ నల్లగుండే నాకు కొంచెం అంటే అంత టేస్ట్ అనిపించలేదు అన్నట్టుగా తీసి పక్కన పెట్టేశాను. మరీ సన్నవి కాకుండా మీడియం సైజ్ పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని మనం కట్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసం నేను కొత్తిమీర కూడా తీసుకుంటున్నానండి. కొత్తిమీరను కూడా సన్నగా తరిగైతే పెట్టేసుకోవాలి. నాకు ఈ కర్రీ చేస్తున్నప్పుడు మధ్యలో ఆలోచన వచ్చిందండి, నేను ఇవాళ సాంబార్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట ఇంట్లోకి. అది ఆల్రెడీ కొంచెం అంటే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోయింది, అది చూపిస్తాను ఎలా అనేది. అగో చూసారా, ఆల్రెడీ పప్పు ఉడికిపోయిందండి. నేను పప్పులోనే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, రెండు గ్రీన్ చిల్లీ, చింతపండు, ఈ నాలుగు వేసి ఉడికిచ్చేసుకున్నాను అనమాట. మనకి ఇలా చేసుకోవడం వల్ల మనకు హోటల్స్లో ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ అలానే ఉంటుందండి. అది ఉడికిచ్చేసుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం ఒక బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది కొంచెం వేగాక ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, వీటిని కూడా యాడ్ చేయాలి. ఇందాక నేను పప్పు చూపించాను కదండి, అది మిక్సీ పట్టుకోవాలి మనం. దాన్ని అయితే పక్కన ఫ్యాన్ కింద చల్లారబెట్టుకుంటున్నాను, ఆరబెట్టుకుంటున్నాను అనమాట, వేడి తగ్గాలి. సో ఇప్పుడైతే వంకాయ ముక్కలన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే రెండు గ్రీన్ చిల్లీ కట్ చేసి వేసుకుంటున్నానండి. అదేవిధంగా కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ ఇప్పుడే వేయట్లేదండి, ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల వాటర్ వస్తుంది కదా, వాటర్ రావడం వల్ల ముక్క గుజ్జు అయిపోతుంది మనకి. అంటే నేను ఫ్రై లాగా వస్తుందని చెప్పా కదా, దానికోసం ఇప్పుడే ఉప్పు వేయకూడదండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క నిమిషమే, ఎక్కువసేపు కాదండి, ఒక్క నిమిషమే మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత వెంటనే తీసేసి మూత లేకుండా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి బాగా వస్తుందన్నమాట. వంకాయ తొందరగా మగ్గిపోతుంది కదా, మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిపోయిందన్నమాట. ఇందులోనే మన రుచికి సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా, అదేవిధంగా కొంచెం కరివేపాకు, మన రుచికి సరిపడా నేను వెల్లుల్లి కారం వేస్తున్నానండి, కొంచెం వేస్తున్నాను. గ్రీన్ చిల్లీ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పైనుంచి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది అన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకోండి.
రిమైనింగ్ అంతా మన బాండీ వేడికి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు పొయ్యి అయితే కట్టేసుకోవచ్చు, సరిపోతుంది, ఆ వేడి సరిపోతుంది అనమాట. ఇప్పుడు వంకాయ వేపుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఏ పీస్కి ఆ పీస్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. మనం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే విత్ ఇన్ టూ మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు సాంబార్లోకి వెళ్ళిపోదాం. చూసారా పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దాన్ని మనం మిక్సీ పట్టుకుందాం. సాంబార్లోకి నేను క్యారెట్, దొండకాయ, వంకాయ, గ్రీన్ చిల్లీ, అదేవిధంగా ఉల్లిపాయ. ఇప్పుడు మనం పప్పు ఉడికించుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాం మిక్సీలోకి. మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే క్వాంటిటీ ఎక్కువ వాటర్ కలుస్తాయి అన్నమాట. సాంబార్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కుక్కర్లో నేను చూపించిన ముక్కలలో గ్రీన్ చిల్లీ, అదేవిధంగా దొండకాయ మధ్యలో కట్ చేశానండి, అందులోనే ఉల్లిపాయలు కూడా, అదేవిధంగా క్యారెట్. వంకాయని ఇప్పుడే వేయట్లేదండి నేను. బెల్లం కొంచెం మీ రుచికి సరిపడా బెల్లం వేసుకోండి. వంకాయ తొందరగానే మగ్గిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను దాని తర్వాతకి వేసుకుంటానండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా, కొంచెం వాటర్ వేసి ఒక్క విజిల్ కాదండి, ఒక్క విజిల్ రావడానికి ముందే కాసేపు ఉంచేసి ఆపేసుకుందాం. పప్పు అయితే మిక్సీ పట్టుకున్నాను. నేను ఇందాక క్లిప్లో మీకు మునక్కాయలు వేయడం మర్చిపోయానండి. మీరు కుక్కర్లో ముక్కలతో పాటే వేసి ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అప్పుడు తొందరగా ఉడికిపోతాయి. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న పప్పు కూడా వేసేసి పప్పు దానికి సరిపోయే విధంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవడం వల్ల సాంబార్ అనేది చిక్కగా వస్తుందండి. మనకి ఎక్కువ క్వాంటిటీ వాటర్ కూడా కలుస్తాయి అన్నమాట. చూసారా, నేను మామూలుగా అంటే మన కాఫీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను అనమాట పప్పు. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను. ఇందులోనే మెత్తగా దంచి పెట్టుకున్న అల్లం, అల్లం వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. చెప్పే కదా, మనం హోటల్లో రావాలంటే అల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. కొంచెం ఎక్కువగా ఉన్నాయని నేను కొంచెం బౌల్లో తీసేసుకుంటున్నాను అనమాట, మళ్ళీ ఉడికించుకోవచ్చని. ఇందులోనే రుచికి సరిపడా కొంచెం వెనుగారం, అది మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. ఇందులోనే వంకాయ చూపించే కదా, అది ఇప్పుడు వేసుకొని ఉడికించుకోవాలి. సాంబార్ బాగా ఉడికి తెరులుతున్నప్పుడు one and half tablespoon అయితే నేను సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది బాగా తెరులుతున్నప్పుడే తాలింపు కూడా ఇందులో వేస్తే చాలా బాగుంటుంది. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. మరొక పొయ్యి మీద నేను పోపు రెడీ చేసుకుంటున్నాను.
సో దానికోసం one and half tablespoon oil, అదేవిధంగా ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా జీలకర్ర. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక నాలుగు ఎండుమిర్చి అండి, అవి కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం ఇంగువ, ఇంగువ వేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే దంచి పెట్టుకున్న ఒక ఆరు వెల్లుల్లండి, వాటిని కూడా వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు. ఈ పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఈ పోపుని మరుగుతున్న సాంబార్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పోపు వేసిన తర్వాతకి ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే ఆ వెల్లుల్లి ఫ్లేవరు, అల్లం ఫ్లేవరు మొత్తం సాంబార్లోకి దిగి మంచి టేస్ట్ ఎంత బాగుంటుందంటే, సో మీరే అంటారు ఎంత సూపర్గా ఉందని. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే అయిపోద్ది. మరి సాంబార్లోకి అప్పడాలు ఏదో ఒకటి వడియాలు కావాలి కదా, నేను అదేవిధంగా కంటిన్యూషన్గా అప్పడాలు కూడా వేయించుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన విధంగా సాంబారు వంకాయ ఫ్రై ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. సాంబార్లోకి అప్పడాల కాంబినేషన్ అద్దరిపోతుంది కదా. అంతే, మన సాంబారు వంకాయ వేపుడు కర్రీ, అదేవిధంగా అప్పడాలు అయితే రెడీ అయిపోయినాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.